రేషన్ షాపుల్లో సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి. ప్రతి పేదవాడికి సన్నబియ్యం అందించాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రారంభించినటువంటి రేషన్ షాపుల్లో సన్నబియ్యం పంపిణీలో భాగంగా నారాయణపేట జిల్లా మక్తల్ పట్టణంలోని డీలర్ అమరేందర్ రెడ్డి చౌకధర దుకాణం ఆరులో ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మక్తల్ ఎమ్మెల్యే వాకిటి శ్రీహరి మాట్లాడుతూ రేషన్ కార్డు ఉన్న ప్రతి లబ్ధిదారుడికి సన్నబియ్యం ఇవ్వాలన్నది కాంగ్రెస్ ప్రభుత్వ దృఢ సంకల్పమని, ఇది చారిత్రాత్మక నిర్ణయమని, దేశంలో ఏ రాష్ట్రంలో కూడా రేషన్ షాపుల్లో సన్నబియ్యం పంపిణీ చేయడం లేదని, ఒక తెలంగాణ రాష్ట్రంలో మాత్రమే రేషన్ దుకాణంలో సన్నబియ్యం ఇవ్వాలన్నది ప్రభుత్వ నిర్ణయం తీసుకుందని, అందులో ప్రతి నెల మక్తల్ నియోజకవర్గ వ్యాప్తంగా ఆరు కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయల విలువ గల బియ్యం ప్రభుత్వం అందిస్తుందన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోలేకున్నప్పటికీ ప్రతి పౌరుడికి ఆరు కిలోల సన్న బియ్యం పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పౌర సరఫరా శాఖ అధికారులు, రేషన్ షాపుల డీలర్లు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అమరానా
మొత్తం మన భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో కూడా ఏ రాష్ట్రంలో కూడా కూపన్ దుకాణాలలో సన్న బియ్యం వేసేటువంటి పరిస్థితి లేదు. మన ఆర్థిక పరిస్థితి ఇంత బాగాలేకున్నా కూడా పేదోళ్ళు ఈ నిన్న వచ్చిన ఉగాదికో, లేకుంటే నిన్న వచ్చిన రంజాన్ పండుగకో, సంక్రాంతికో, దసరా పండుగకో కూపన్ బియ్యం తిని మిగతా దినాలంతా కూడా హంస బియ్యమో లేకుంటే కూపన్ బియ్యమో తినేటువంటి పరిస్థితి ఉండకూడదు. ప్రతి పేదోడు కూడా ప్రతి పేదోడు కూడా ప్రతిరోజు పండుగలాగానే వాళ్ళ ఇళ్లలో కూపన్ బియ్యం కాకుండా సన్న బియ్యం తినాలనే ఆలోచన వచ్చి మరి పెద్దలు మనందరి ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన, మరి ఈ శాఖ మంత్రి మా పెద్దలు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి వచ్చిన ఆలోచన, ఈ ఆలోచనని ఎట్లన్నా చేసి గట్టిగా ప్రతి పేదోనికి ఇయ్యాలి బియ్యం, అది సన్న బియ్యమే ఇయ్యాలని ఒక తీసుకున్న ఒక చరిత్రాత్మకమైన నిర్ణయం. మీరందరూ ఈ బియ్యం వేసుకున్న ప్రతి ఒక్కరు ఆలోచన చేయాలి. ఈ విధంగా కూపన్ దుకాణాలలో సన్న బియ్యం ఏ రాష్ట్రంలో కూడా లేదు. కూపన్ దుకాణంలో ప్రతి పేదోని కూడా సన్న బియ్యం వేయాలనే ఆలోచన వచ్చినటువంటి సందర్భం శుభ సందర్భం, మొన్న పండుగ రోజు ఇది హుజూర్ నగర్ లో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని లాంచింగ్ చేసి ఇప్పటి నుంచి అందరికి కూడా పాత కూపన్ కార్డులు కాకుండా కొత్త కూపన్ కార్డుల వాళ్ళకి అందరికీ కూడా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరికి ఆరు కిలోల బియ్యం ఖచ్చితంగా మనం కూపన్ దుకాణంలో ఇస్తా ఉన్నామన్నమాట గుర్తు చేసుకోవాలి. మొత్తం మన మక్తల్లో నియోజకవర్గంలో మొత్తం నియోజకవర్గంలో ప్రతి నెల ఆరు కోట్ల ఎనభై నాలుగు లక్షల రూపాయల విలువ చేసే బియ్యం మీకు అందరికి కూడా ప్రభుత్వం ఇస్తుందని తెలియజేస్తా ఉన్నా. బయట నలభై రూపాయలకు సన్న బియ్యం దొరుకుతున్నాయి మనకి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి. పేద మంది అంతా ఈ మాట గుర్తుపెట్టుకోవాలి. దొడ్డు బియ్యం ఇస్తే తినలేక అన్నం ఉడికి ఉడకక అన్నం నీళ్ళు అయ్యి తినికి లేకపోతే దానిని ఆవులకు, పశువులకు, మేతలకు, లేకుంటే రైస్ మిల్లర్లకు, వాళ్ళకు వీళ్ళకు అమ్ముకునే పరిస్థితి. పేదోడు మళ్ళీ పోయి దుకాణంలో పోయి నలభై నలభై రూపాయలు పెట్టి బియ్యం కొనుక్కొని తినే పరిస్థితి. ఇది ఉండకూడదన్న ఉద్దేశంతోనే ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఇది. ఓన్లీ మన మక్తల్ నియోజకవర్గంలో సంవత్సరానికి ఒక సంవత్సరానికి ఎనభై రెండు కోట్ల రూపాయల విలువ చేసే బియ్యాన్ని కూపన్ దుకాణంలోకి మీకు ఇస్తా ఉన్నామన్నమాట గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒకరొకరికి ఒక కూపన్కి ఆరు కిలోల సన్న బియ్యం నెలకిస్తా ఉన్నమాట గుర్తు చేస్తా ఉన్నా. అందరికి కూడా ఒకే రకమైన బియ్యం, మనమంతా ఒకటే, అందరం కూడా సన్న బియ్యమే తినాలి, అందరి ఆరోగ్యాలు బాగుండాలనే ప్రభుత్వం నిర్ణయం తీసుకుందన్న మాట గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ప్రతి పేదోడు వాని ఊళ్ళోనే బియ్యం వేసుకోవడానికి అరవై మూడు కొత్త దుకాణాలు కూడా ఏర్పాటు చేసినామన్నమాట గుర్తు చేస్తా ఉన్నా.